జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతో పవిత్రమైన ఒక ఆకు గురించి తెలుసుకుందామండి. అది ఏటో కాదండి, తాంబూలానికి మనం వాడే తమలపాకు గురించే తెలుసుకుందాం. హిందూ ధర్మంలో తమలపాకు ప్రాముఖ్యత ఏమిటి అనేది చూద్దాం. హిందూ ధర్మంలో తమలపాకుని అష్టమంగళాలలో ఒకటిగా చెబుతారు. అష్టమంగళాలంటే ఏంటో కాదండి, పూలు, అక్షింతలు, ఫలాలు, అద్దం, వస్త్రం, తమలపాకు మరియు వక్క, దీపం, కుంకుమ. కలస పూజలో మరియు సంప్రోక్షణలు చేసేటప్పుడు తమలపాకును వాడతారు. పూజలలో, నోములలో, వ్రతాలలో తమలపాకు మొట్టమొదటి ఉండవలసిన వస్తువు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకుపైనే అధిష్ఠింపచేస్తాం. భారతదేశంలో తాంబూల సేవనానికి చాలా ప్రాచీనమైన అలవాటు ఉంది. భగవంతుని పూజలోనూ, అతిథి మర్యాదలలోనూ, దక్షిణ ఇచ్చేటప్పుడు, భోజనం చేసిన తర్వాత తమలపాకును తప్పనిసరిగా ఉపయోగిస్తారు. దంపతులు తాంబూల సేవనం చేయడం వల్ల వారి అనురాగం రెట్టింపవుతుందని మన పెద్దలు చెబుతారు. అసలు తమలపాకు పూజలలో ఎందుకు ముఖ్యం అనేది ఇప్పుడు చూద్దామా? క్షీరసాగర మదనంలో వెలువడిన అనేక అపురూపమైన వస్తువులలో తమలపాకు ఒకటని స్కంద పురాణంలో చెప్పబడింది. శివపార్వతులే స్వయంగా తమలపాకు చెట్లను హిమాలయాలలో నాటారని జానపద కథలు చెబుతున్నాయి. తమలపాకు యొక్క మొదటి భాగంలో కీర్తి, చివరి భాగంలో ఆయువు, మధ్య భాగంలో లక్ష్మీదేవి నిలిచి ఉంటారని పెద్దలు చెబుతారు. తమలపాకులోని ఏ ఏ భాగాలలో ఏ దేవతలు ఉంటారో తెలుసుకుందాం ఇప్పుడు. తమలపాకు పై భాగంలో ఇంద్రుడు, శుక్రుడు ఉంటారు. సరస్వతీదేవి మధ్య భాగంలో ఉంటుంది. తమలపాకు చివరలలో మహాలక్ష్మీదేవి ఉంటుంది. జ్యేష్ఠాదేవి తమలపాకుకు కాడకి కొమ్మకి మధ్యన ఉంటుంది. విష్ణుమూర్తి తమలపాకులో ఉంటాడు. శివుడు, కామదేవుడు తమలపాకుకు పైభాగంలో ఉంటారు. తమలపాకులోని ఎడమవైపున పార్వతీదేవి, మాంగళ్యాదేవి ఉంటారు. భూమాత తమలపాకుకి కుది భాగంలో ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి తమలపాకు అంతటా వ్యాపించి ఉంటాడు అని శాస్త్రంలో ఉంది. చూసారా అండి తమలపాకు యొక్క విశిష్టత? సర్వేజనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.